Chandrababu Naidu నిన్న దుబాయ్లో మోదీ గారిని పొగుడుతున్నారు. అసలు ఈ మధ్యకాలంలో రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఎలక్షన్ల అప్పటి నుంచి మోదీ గారిని చంద్రబాబు నాయుడు విపరీతంగా పొగుడుతున్నారు. కానీ మోదీ గారు మాత్రము చంద్రబాబును పొగడడం లేదు, జగన్ తోటి ఫ్రెండ్షిప్ చేస్తున్నాడు. ఈ రాజకీయాలు ఏందో మనకి ఎప్పటికీ అర్థం కాదు. మన దేశంలో చంద్రబాబు నాయుడు, Nitish కుమారు పార్టీలతో పొత్తు పెట్టుకున్నట్టు, వివిధ పార్టీలతో పొత్తు పెట్టుకున్నట్టు ఎవరు పెట్టుకోలేదు అనుకుంటాను. చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో బీజేపీతో పొత్తు పెట్టుకొని అప్పుడు వాజ్పేయి ప్రభుత్వానికి సపోర్ట్ చేసిండు. తర్వాత తర్వాత ఓడిపోయిండు. రెండు వేల ఐదులో రాజశేఖర రెడ్డి మీద ఓడిపోయిండు. మళ్ళీ రెండు వేల పద్నాలుగులో మళ్ళీ బీజేపీతో పొత్తు పెట్టుకొని మళ్ళీ రాజకీయ మళ్ళా సీఎం అయ్యిండు, ప్రభుత్వాన్ని ఏర్పరచుకున్నాడు. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ బీజేపీ తోటి విభేదించిండు, తీవ్రంగా విభేదించి చంద్రబాబు నాయుడు అయితే మోదీ గారిని పర్సనల్ కూడా పర్సనల్గా కూడా కుటుంబం గురించి కూడా విమర్శించిండు, ఘోరంగా పర్సనల్గా కూడా విమర్శించిండు. అంత ఘోరంగా ఒకరినొకరు చంద్రబాబు నాయుడును మోడీ, మోదీని చంద్రబాబు నాయుడు ఘోరంగా విమర్శించుకున్నారు. కానీ మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి మళ్ళీ పొత్తు పెట్టుకున్నారు. చంద్రబాబు నాయుడు ఎన్నిసార్లు ఎన్ని పార్టీలతో పొత్తు పెట్టుకుంటాడో మీరే చూడండి. మళ్ళీ రెండు వేల పద్దెనిమిదిలో చంద్రబాబు నాయుడు కాంగ్రెస్తో కూడా తెలంగాణలో పొత్తు పెట్టుకున్నాడు. అప్పుడు మోదీతో విభేదాల వల్ల రెండు వేల పంతొమ్మిది కేంద్ర ఎలక్షన్లలో కూడా కాంగ్రెస్తో పొత్తు పెట్టుకోలే, కానీ ఇది విధంగా కలిసి పనిచేసారు. అంటే చంద్రబాబు నాయుడు అవసరాలను బట్టి ఏ విధంగా అయినా మారుతుంటారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడిని మోడీ నమ్మరు, మోడీని చంద్రబాబు నాయుడు నమ్మరు. కానీ ఇద్దరు మాత్రం ఒకరికొకరు పొగుడుకుంటూనే ఉంటారు. కలిసినప్పుడల్లా ఈయన ఆయన పొగుడుతుంటాడు, ఆయన ఈయన పొగుడుతుంటాడు. చంద్రబాబు నాయుడు దగ్గర నేను IT sector గురించి నేర్చుకున్నాను మోడీ గారు చెప్తారు. మోడీ గారు దేశానికి పెద్ద అది అసెట్ అని చెప్పి, ఈ దశ ఈ దశాబ్దపు ఈ దశాబ్దపు అసెట్ అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నాడు. అంటే ఈ విధంగా ఒకరినొకరు పొగుడుతూనే ఉంటారు. ఇంకా ఆ విధంగా Nitishతో అయితే ఇంకా బీజేపీ ఎన్నిసార్లు జతకట్టిందో మనకు ఇంకా తెలియనే తెలియదు. సో ఈ విధంగా బీజేపీ కూడా ఒక విధంగా మరి దేశంలోని చాలా పార్టీలతోటి, చాలా లోకల్ పార్టీలతోటి పొత్తులుగా పెట్టుకుంటుంటుంది. ఏమన్నా మాట్లాడితే మేము విశ్వగురు, మాకు చాలా హిందుత్వం మీద చాలా నమ్మకం ఉంది, మా ఓటర్లు ఎక్కడ పోరు అని చెప్పుకుంటూనే ఎన్నో పార్టీలతోటి పొత్తులు పెట్టుకుంటున్నారు. మరి ఇదంతా ఏం రాజకీయమో మనకైతే అర్థం కాదు. Babu పొగుడుతుంటే చూస్తుంటే నాకు బుడబుడకలోళ్ళని గుర్తొస్తుంది. ఓ నిన్నటి కాలంలో బుడబుడకలోళ్ళు కూడా అలాగే పొగిడేవాళ్ళు. ఎలా అంటే చెరువులో బియ్యం పోసినా, తూములో కట్టె పెట్టినా, మంట పెట్టినా, జిల్లా మొత్తం అన్నం పెట్టినా అని చెప్తుంటారు. ఇది నాకు ఖచ్చితంగా చంద్రబాబుకు వర్తిస్తుందని నాకు అనిపిస్తుంది. ఏమన్నా మీకు నా వీడియోలు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.